డాక్టర్ గారు, చిన్నపిల్లల్లో గుండెవ్యాధులకు నారాయణ హాస్పిటల్లోని అత్యాధునికటెక్నాలజీ గురించి వివరించండి.
పుట్టిన పిల్లల కాడ నుంచి కొంచెం వయసు వచ్చే పిల్లల వరకు ఒక్కోసారి గుండెలో రంధ్రాలు పడిన పేషెంట్స్ని చూస్తూ ఉంటాం. పుట్టుకతో వస్తాయి రంధ్రాలు, కానీ బయటపడడానికి ఒక్కోసారి టైం పడుతుంది. ఇలాంటి పేషెంట్స్లో మనము కార్డియాలజిస్టు మరియు కార్డియోథొరాసిక్ సర్జన్ వీళ్ళ అవసరము ఉంటుంది మనకి. మన నారాయణ ఆసుపత్రిలో cardiology department, cardiothoracic surgery department కూడా బలంగా ఉన్నాయి. మనకి ఒకవేళ పేషెంట్కి గుండె జబ్బు ఉంది అనే అనుమానం వస్తే వెంటనే కార్డియాలజీకి పంపిస్తాము. అక్కడ వాళ్ళు టూ డీ ఎకో స్కానింగ్ చేసి ఏ రకమైన గుండె జబ్బో నిర్ధారిస్తారు. దానికి మందులు ఒకవేళ సరిపోతాయి అనుకుంటే కార్డియాలజిస్టు మరియు పీడియాట్రిషియన్ కలిపి ట్రీట్మెంట్ ఇస్తారు. ఒకవేళ గుండెకి ఆపరేషన్ చేయాలి అనే పరిస్థితి ఉంటే సిటీ సర్జన్ అంటాం, కార్డియోథొరాసిక్ సర్జన్, వాళ్ళని పిలిపిస్తాము. వాళ్ళు చూసి గుండెకి ఆపరేషన్ అవసరం అనుకుంటే వాళ్ళ డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆపరేషన్లు చేస్తారు. ఈ ఆపరేషన్లు కూడా ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకి పూర్తిగా ఉచితంగా చేస్తారు. గుండెకి ఆపరేషన్లు చేయడం అనేది చాలా క్లిష్టతరమైన సర్జరీ. దానికి చాలా ఎక్విప్మెంట్, చాలా ఎక్స్పర్టైజ్, చాలా అనుభవం కావాలి. మన నారాయణ ఆసుపత్రిలో అలాంటి వాళ్ళు ఉన్నారు. సో మేము చాలామంది గుండెలో రంధ్రాలుతో పుట్టిన పిల్లల్ని వాళ్ళ దగ్గరికి పంపించి వాళ్ళకి నయం చేసి ఇంటికి పంపించాము ఈ గత కొన్ని సంవత్సరాల్లో.